ఇప్పుడు బీఆర్ఎస్ కి గట్టి పోటీ ఏది ఇస్తుంది అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ కు పోటీ లేదు. ఇవాళ బీజేపీ చేసింది ఏం లేదు. గత ప్రభుత్వంలో ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఇంకా ఎనిమిది మంది ఇచ్చారు. ఈ రెండేళ్లలో వీళ్ళు ఏం కట్టలు కట్టిర్రు అని వీళ్ళకి చేస్తారు? ఏం తీసుకొచ్చారు? ఇవాళ కేంద్ర ప్రాంతం నుంచి, కేంద్రం నుంచి ఏం నిధులు తీసుకొచ్చారు? ఎక్కడ అభివృద్ధి చేసారు? ఏం అభివృద్ధి చేసారు? కేంద్ర పథకాలు ఏం తీసుకొచ్చారు? ఒక నాలుగు తీసుకొచ్చి చెప్తే బీజేపీకి మనం హక్కున చేసుకునే పరిస్థితి ఉంటుంది. బీజేపీ ఏం చేసిందని ఇలా ఇలా వాళ్ళకి ఎలక్షన్లు ఏ రాష్ట్రంలో ఎలక్షన్లు ఉంటే ఆ రాష్ట్రానికి వెళ్ళి అలా వందల వేల లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి అక్కడ అభివృద్ధి చేస్తా ఉన్నారు. ఇక్కడ ఎనిమిది మందిని ఇచ్చిండ్రు. ఈ ఎనిమిది మంది ఎంపీలకు కలిపి మీరు ఇలా ఈ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు చేసిన సేవ ఏందో మీరు చెప్పాలి. తెలంగాణకి ఇచ్చిన అభివృద్ధి ఏందో చెప్పాలి. తెలంగాణకి ఇచ్చిన ప్రాజెక్ట్ ఏందో ఒక్కటి చెప్పండి. మీకు దమ్ముంటే ఈ ప్రాజెక్ట్ ఇచ్చినామని చెప్పండి మీరు.
సరే అన్న, ఇప్పుడు మొత్తానికి బీజే బీఆర్ఎస్ ఎంత మెజార్టీతో గెలుస్తుంది అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ సుమారుగా ముప్పై ఐదు వేల నుంచి యాభై వేల మెజార్టీతో గెలుస్తుంది. ఓటింగ్ పర్సెంటేజ్ కూడా పెరుగుతుంది. ప్రజలు ఇలా సైలెంట్ ఓటింగ్ సిద్ధమయ్యారు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఒకటే మాట చెప్తా ఉన్నారు, గతంలో చూసినాం ఏ విధంగా అభివృద్ధి జరిగింది, ఈ రెండు సంవత్సరాల విధ్వంసం కొనసాగుతుంది, ఇది ఈ విధంగానే కొనసాగితే ఈ ఈ దేశ ఈ రాష్ట్రం నాశనం అయిపోతుంది అనేది ఇలా జూబ్లీ ప్రజలు, విజ్ఞులు, విద్యావంతులు, అందరు మేధావులు ఇక్కడ మినీ ఇండియాగా ఉన్నారు. అన్ని ప్రాంతాల నుంచి ఇలా సెటిల్ అయి ఉన్నారు. వాళ్ళు ఒక అవగాహనకు వచ్చినారు. ఆ అవగాహనతోనే ఇలా బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టబోతా ఉన్నారని మేము తెలియజేస్తా ఉన్నాం.